తెలంగాణలో BC-Dలో ఉన్న ముదిరాజ్ సమాజాన్ని BC-Aలో చేర్చాలని శాసనమండలి ఉపసభాపతి, తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు బండా ప్రకాష్ డిమాండ్ చేశారు. ఖైరతాబాద్లో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ ను కలిసి ఆయన వినతి పత్రం అందించారు. ముదిరాజ్ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. ముదిరాజులను BC-Aలో చేరుస్తున్నామని గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ పెద్దలకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందన్నారు.
నిరంజన్ గారికి, గౌరవనీయ గౌరవ సెక్రటరీ గారికి, అధికారులకు, ముదిరాజుల సమస్య గత
గౌరవ తెలంగాణ బీసీ కమిషన్ వారికి మా ముదిరాజులు ఎదుర్కొంటున్న కీలకమైన సమస్య బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు మారాలన్న దాన్ని మరొకసారి వారికి గుర్తు చేస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ మాసంలో సుప్రీంకోర్టు ముందు బీసీ కమిషన్ కూడా అఫిడవిట్ దాఖలు చేసి ఈ సమస్యని మేము తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటాం, మా కమిషన్ పరిధిలోనే దీనికి పరిష్కార మార్గాలు వెతకడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేము పరిష్కరిస్తాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వమని అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ ఫైల్ చేసిన అఫిడవిట్ తరపున సుప్రీంకోర్టులో ఉన్న కేసు ఇలా తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్కు వారు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటివరకు గతంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అభయహస్తంలో ముదిరాజులని బీసీడీ నుంచి మారుస్తాం, రెండు వేల తొమ్మిదిలో ఏదైతే జీవో నెంబర్ విడుదల చేసినారో ఆ జీవోని మళ్ళీ తూచా తప్పకుండా మేము జీవో నెంబర్ ఫిఫ్టీన్ అమలు చేస్తామని చెప్పి వాగ్దానం కూడా చేయడం జరిగింది. కాబట్టి మేము దాదాపు ఆరు నెలల పాటు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయిట్ చేసి అన్ని మండల కేంద్రాల్లో కూడా రిప్రజెంటేషన్లు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి చేరేటట్టుగా పంపించడం జరిగింది. కానీ ఆ మధ్య కాలంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం ముందుకు వచ్చింది కాబట్టి మేము కొంచెం వెనక్కి తగ్గి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మాతో పాటు బీసీ సమాజంలో అందరికీ మేలు జరుగుతుంది, తద్వారా మాకు కూడా మేలు జరిగే అవకాశాలు వస్తాయనే నమ్మకం విశ్వాసం కొద్ది చేసినాం. సరే, ఇప్పుడు అది అటకెక్కిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అందుకే మా సమస్య మీద మళ్ళీ మేము ముందుకు వచ్చినాం. ఇవాళ గౌరవ మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారికి బీసీ కమిషన్కు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఇక నుంచి మేము ఎక్కడ ఏ ప్రజాప్రతినిధి కలిసినా, ఏ నాయకుడు కలిసినా ప్రతి మా ముదిరాజు బిడ్డ అడిగే వారిని అడిగే ప్రశ్న, మీరు ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి మమ్మల్ని బీసీడీ నుంచి ఏ ఎప్పుడు చేస్తారనే మాట ప్రతి బిడ్డ ముదిరాజు బిడ్డ ప్రశ్నిస్తాడనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటి నుంచి మా మాట, మా బాట, మా బీసీ ఏ సాధించే వరకు నిరంతరంగా కొనసాగుతుందని ఈ సందర్భంగా.